నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కీమా కర్రీ అయితే చేసుకుందాం. చేశాను, ఎలా చేసేది అనేది డీటెయిల్గా చూద్దాం. కీమా కర్రీతో పాటు ఫిష్ అయితే ఫ్రై చేశాను. గ్రిల్లర్తోని గ్యాస్ మీద చాలా తిప్పలు పడైతే ఇలా వచ్చింది. ఇది ఎలా చేశాను అనేది మొత్తం వీడియోలో చూడండి. దీనికోసం అయితే చాలా కష్టమైన పడ్డాను ఈ ఫిష్ ఫ్రై కోసం అయితే. ఈ గ్రిల్లర్ మీద పెట్టి మార్చి పొగ పొగ చేసి చాలా కష్టమైంది. కానీ టేస్ట్ ఎలా ఉంది చూసేద్దాం. ఇలా ఎంత టేస్ట్ అయినా మటన్ ఈ రెండు అయితే మీకు చూసేద్దాం ఎలా చేసుకున్నాం అనేది. గ్యాస్ మీద అయితే బాండి పెట్టుకున్నాం. దానికి సంబంధించి అయితే మటన్ అయితే తీసుకున్నానండి. ఇది మటన్ కీమా. దానికి ఆయిల్ పెట్టాను. 2 ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది కదా, దీంట్లో ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి పేస్ట్ని. దీంట్లోనే మసాలా పేస్ట్ కూడా వేస్తాను. మసాలా ఉందనేసి నేను ఇంకా దీంట్లో ఏమీ వేయలేదు, ఈ మసాలా పేస్ట్ అయితే వేస్తాను. ఇది మొత్తం అంతా ఫ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ అయితే ఫ్రై అయిపోతుందండి. ఇంకా కొంచెం అయితే ఫ్రై అవ్వాలి. ఆయిల్ ఎక్కువనే వేసాను, అయినా కనిపించట్లేదు ఏంటో మరి, మళ్ళీ వేస్తాను. ఇదైతే ఫ్రై అయిపోతుంది కదండి. దీంట్లో అయితే మనం పసుపు వేసుకుందాం. పసుపు అయితే వేసాను. ఇప్పుడు దీంట్లోనే సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ కూడా అయితే వేసాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో కారం అయితే వేసుకుందాం. అప్పుడు దీంట్లో అయితే కారం అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. వేసేసి కారం కూడా ఫ్రై అయ్యేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం అంతా ఫ్రై అయిపోతుంది కదండి. దీంట్లో మటన్ అయితే వేసుకుందాం. అదే కీమా అయితే కడిగేసి పెట్టేసాను నీట్గా. ఇప్పుడైతే వేసుకుందాం.
కీమా అంతా ఇంకా ఈ మసాలాలో మగ్గ పెట్టుకోవాలండి, ఇదంతా ఉడికేటట్టు. సిమ్లో పెట్టుకుని ఇదంతా దగ్గరికి అదే మగ్గించుకుందామండి. మగ్గించాక అప్పుడు పెట్టుకుందాం విజిల్ అనేది. ఇప్పుడైతే ఇది మగ్గే వరకు అయితే ఏం అక్కర్లా. మటన్లో వాటర్ బయటకు వస్తే అప్పుడు మనం విజిల్ పెట్టుకుంటే వాటర్ది కుక్ అవుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ మసాలా నూరుకుని చేస్తే, మనం అయితే ఉల్లిపాయ ముక్కలతో అయితే చేసేదాన్ని ఇదివరకు, ఇప్పుడు ఇలా కొత్తగా ట్రై చేశాను, చాలా బాగుంది. ఈ మటన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చే వరకు అయితే దీని అయితే ఉడకనివ్వాలండి. మటన్లోంచి చూడండి వాటర్ అయితే ఇలా వచ్చేస్తున్నాయి బయటికి. ఇంకా మొత్తం వచ్చేసే వరకు ఇలానే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ కీమాలోంచి వాటర్ అంతా మొత్తం వచ్చే వరకు. ఈ వాటర్తో ఉడికితేనే అండి కీమా చాలా టేస్టీగా ఉంటుంది. మనం డైరెక్ట్గా వాటర్ యాడ్ చేసేస్తే అసలు టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఇంకా కొంచెం సమయం అయితే ఇలా సిమ్లో పెట్టుకుని వాటర్ అంతా బయటికి రానిద్దాం. ఈ సైడ్ అయితే ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను వెరైటీగా. నిన్న చూసాను ఫోన్లో, ట్రై చేస్తున్నాను. దానికోసము గ్రిల్లర్ అయితే పెట్టాను దీని మీద. వాటర్ చూసారా ఎలా వస్తున్నాయి, ఇవన్నీ వాటర్ అంతా కుక్ అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ ఈ వాటర్ అంతా అయిపోయాక మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అప్పుడు 4-5 విజిల్స్ పెట్టుకుందాం. ఈ గిల్లర్ మీద అయితే ఫిష్ మసాలా కలిపింది అయితే పెట్టాను ముక్కలు. ఇది ఎలా ఫ్రై అయితే చూద్దాం. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పేస్ట్, ఉప్పు కారం వేసాను పేస్ట్ అండి. ఈ చేపలకి పట్టించింది. ఇదైతే పెద్ద చేపలే, దాన్ని పీసెస్ అన్నమాట. ఇది కూడా పక్కన దగ్గరికి వచ్చేస్తుంది. పొగ మాత్రం వచ్చేస్తుంది, మరి ఏమవుతుందో. ఈ కర్రీ అయితే దగ్గర అయిపోతుందండి, ఇంకా కొంచెం ఇంకా దగ్గర కావాలి. ఇది ఏంటో మరి పొగలు వచ్చేస్తున్నాయి, ఉడుకుతుందో ఏమవుతుందో. ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం, ఏమవుతుందో చూడాలండి. బయటకంతా అయితే పొగలు పొగలు.
ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది అంటే చాలా వరకు ఇంకిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేద్దామండి. ఇప్పుడు అయితే దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, దీనికి విజిల్ అయితే పెట్టేసుకుందాం ఒక 4-5 విజిల్ వరకు. ఏమి లేదండి. ఇదేంటో బాబు అందరూ పిలుస్తున్నారు, ఏంటో మాడిపోతుంది మాడిపోతుందని. ఇదేమవుతుందో, ఇదైతే తిరగతిప్పేసాను, మరి ఎలా ఉంటుందో. పొగ మాత్రం మామూలుగా రావట్లేదండి. ఫోన్లోకి తక్కువ వస్తుంది కానీ దేవుడా అనవసరంగా ట్రై చేశానేమో. బయటకి అంతా పొగ వచ్చేస్తుంది. కుక్కర్ అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడు 4-5 విజిల్లు అయితే రానిచ్చేద్దాం. ఈ లోపల మనకేంటో పొగలు మంటలు వచ్చేస్తున్నాయి. ఇది ఫిష్ అనేది అయితే అవుతుందో అవదో, తీసైనా ఉంచనా తెలియట్లేదు. అప్పుడే కుక్కర్ విజిల్స్ వచ్చేస్తున్నాయి కానీ ఏంటో పొగ పొగ అయిపోతుంది. ఇది మొత్తం ఇల్లంతా ఊరంతా పొగ అయిపోయినా ఉంది. ఇదైతే ఆపేస్తానండి, ఇంకా చేయనిది. అందరూ మా ఇంటికి వచ్చేసి ఇలా ఉన్నారు ఏంటి ఏంటి. ఇంకైతే ఆపేద్దాం. ఇదైతే ఆపేసాను కదా, ఇలా బాండీ పెట్టుకుని అయితే కొంచెం ఫ్రై చేసుకుందాం దీన్ని. ఇది మొత్తం మాడిపోయింది, ఏం అవ్వలేదు. కూర కూడా రెడీ అయిపోయింది. కానీ ఇదైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకుని మామూలుగా ఫ్రైలా చేసుకుందాం, వస్తుందేమో చూద్దాం.
ఇదైతే ఇంకా అవ్వలేదండి, ఇంకా గట్టిగానే ఉంది. చూద్దాం. మనకి విజిల్స్ అవి వచ్చేసినాయి కదండి, మనం ఓపెన్ అయితే చేసుకుందాం. మటన్ ఎలా, అదే కీమా ఎలా కుక్ అయింది అనేది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, ఇవంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. మనం ఇక్కడ చేసింది అయితే దగ్గు వచ్చేస్తుంది, మాడిపోతుంది. మరి ఉడికిందో లేదో తెలియదు. ఇలా అయితే ఉందండి, ఉడికిందో లేదో మొత్తం. కీమా కర్రీ అయితే ఈ వాటర్ అంతా మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. దీన్ని ఆపేద్దామండి, బాగుంది.